హాయ్ అండి, welcome back to my channel Jeshoos Creations. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు వీడియోలో నా స్టైల్లో dress top cutting అయితే సింపుల్ మెథడ్లో ఫైవ్ మినిట్స్లో ఎలా కట్ చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్ అనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. మీ ఆది డ్రెస్తోనే ఎవ్వరి హెల్ప్ లేకుండా మీరే స్టిచ్ చేసుకోవచ్చు. సో స్టార్ట్ చేసేద్దాం. ఇలా లైనింగ్ క్లాత్ అయితే డబల్ ఫోల్డ్ చేసుకున్నానండి. డబల్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత మీ ఆది డ్రెస్ని ఇలా ఈక్వల్గా వచ్చేలా పెట్టుకోవాలి. మీ ఆది డ్రెస్ అయితే పర్ఫెక్ట్గా ఫోల్డింగ్లో ఉండాలన్నమాట. నేను చూపిస్తున్న విధంగా షేప్ అనేది క్లియర్గా తెలియాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని మీకు వీలైతే ఐరన్ చేసుకోండి. ఎప్పుడైనా డ్రెస్ కట్ చేసేటప్పుడు కానీ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కానీ ఐరన్ చేసుకున్నట్లయితే cutting పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఇక్కడ లైనింగ్ కట్ చేస్తున్నాను. లైనింగ్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకుని క్లోజింగ్ సైడ్ మీ సైడ్ ఉండేలా పెట్టుకోండి. ఇప్పుడు నేను నెక్ కట్ చేస్తున్నాను చూడండి. నెక్ నేను ఇలా జనరల్గా ఒక త్రీ ఫింగర్స్ని పెట్టి లెంత్ అనేది పెడతాను. మీకు ఇంచెస్లో చూపించాలి అంటే మీకు టేప్తో కూడా చూపిస్తాను చూడండి. నేను జస్ట్ నెక్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరే మార్కింగ్ వేసుకుంటూ ఉంటాను. ఇలా అయితేనే నాకు నెక్ జారకుండా స్టిఫ్గా ఉంటుంది. నెక్స్ట్ మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. నెక్ అస్సలు జారదు, అలా అని చిన్నగా కూడా అనిపించదు, కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ పై వైపున జస్ట్ హాఫ్ ఇంచు వదిలి ఆ తర్వాత ఇలా షోల్డర్ని మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ కరెక్ట్ లైన్కి ఒక మార్కింగ్, దానికి ముందు ఒక హాఫ్ ఇంచు ముందుకి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి. మీ షోల్డర్ అనేది కరెక్ట్ మార్కింగ్ ఒకటి వేయండి, దానికంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఒక మార్క్ వేసుకోండి. నెక్స్ట్ నేను ఇక్కడ నెక్ కట్ చేయట్లేదు, జస్ట్ డ్రెస్ షేప్ మాత్రమే కట్ చేసి చూపిస్తున్నాను ఈ కటింగ్లో. ఇప్పుడు ఆది డ్రెస్ని లైనింగ్కి కరెక్ట్గా ఉండేలా ఇలా సర్దుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గర కరెక్ట్గా ఒక మార్కింగ్ వేసుకుని ఆ తర్వాత ఎక్స్ట్రాగా పై వైపుకి ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ పెట్టుకోండి. నెక్స్ట్ సేమ్ ఇదే లెంత్లో మార్కింగ్ అనేది లైన్ వేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్లు సేమ్ లెంత్లోనే ఎక్స్ట్రా లేకుండా ఈక్వల్గా వచ్చేలా మార్కింగ్ వేసుకోండి. ఓపెన్స్ దగ్గర మార్కింగ్ వేసేటప్పుడు స్టిఫ్గా పట్టుకుని మార్కింగ్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు షోల్డర్ నుంచి ఈ షేప్ అనేది కరెక్ట్గా వేసాను. ఇప్పుడు స్లీవ్స్ దగ్గర కూడా మిడిల్ లైన్లో కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన మార్కింగ్ అంతా కూడా ఈ డ్రెస్ షేప్ అనేది కరెక్ట్గా ఉండేలాగా పెట్టానన్నమాట, ఎక్స్ట్రాగా పెట్టలేదు. ఇప్పుడు ఈ ఆది డ్రెస్ని తీసేద్దాం. ఇప్పుడు మీకు ఇక్కడ డాట్స్ డాట్స్గా మార్కింగ్ వేసాం కదా, ఈ డాట్స్ అన్నిటినీ కలుపుతూ ఒక లైన్ వేసుకోవాలి. ఫస్ట్ డాట్స్ పెట్టిన లైన్ని వేస్తున్నాను చూడండి. ఆ లైన్ వేసిన తర్వాత ఎక్స్ట్రాగా పెట్టిన మార్కింగ్ కూడా ఇలానే లైన్ వేసుకుంటున్నాను.
ఇక్కడ వరకు మార్కింగ్ వేసాం కదా, ఇప్పుడు ఈ లైన్ని కలుపుతూ ఇలా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. కరెక్ట్గా మనకు ఓపెన్స్ దగ్గరికి ఎండ్ చేసేయాలి. ఇలానే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ పెట్టుకుని, జనరల్గా టూ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు, మీకు లూజ్ అనేది అడ్జస్ట్ చేసుకోవడానికి వన్ అండ్ హాఫ్ అయితే సరిపోతుందని నేనైతే వన్ అండ్ హాఫే పెట్టాను. మీకు ఇంకా క్లాత్ ఎక్స్ట్రాగా ఉండాలనుకుంటే టూ ఇంచెస్ పెట్టుకోండి. ఇప్పుడు స్టార్టింగ్ మార్కింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా షేప్ అనేది లైన్ వేస్తున్నాను. చూసారు కదా, ఇలా వస్తుంది. ఇలానే ఓపెన్స్ వరకు లైన్ వేశాను. ఇప్పుడు మనం ఓపెన్స్ దగ్గర కరెక్ట్ మార్కింగ్ కంటే one and half inch extra తీసుకున్నాం కదా, దాన్ని ఇలా కలిపేసుకోవాలి కిందికి. అదే ఇలా కంటిన్యూ అవుతుంది. చూసారు కదా, డ్రెస్సు షేప్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని ప్రాపర్గా కట్ చేసుకుంటే డ్రెస్సు షేప్ అయితే రెడీ అయిపోతుంది. నేను ఇప్పుడు మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి. మరొక విషయం ఏంటంటే, మనం ఇక్కడ మార్కింగ్ వేసాం కదా, కరెక్ట్ ఆది డ్రెస్ మార్కింగ్ కాకుండా ఎక్స్ట్రాగా one and half inch marking పెట్టున్నాం కదా, ఆ లైన్ మాత్రమే కట్ చేసుకోవాలి. లోపల లైన్ని అస్సలు కట్ చేయకూడదు. సో అది మనకు ఎక్స్ట్రా కదా, మనం ఆ లైన్ అనేది జస్ట్ షేప్ తీసుకోవడానికి మనకు ఒక ఐడియా కోసం ఆ లైన్ అనేది వేసుకున్నాము. ఎక్స్ట్రా మార్కింగ్ అంతా కూడా నేను చూపించే విధంగా కట్ చేసుకోండి. నేను మొత్తం కట్ చేశాను. డ్రెస్సు షేప్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇప్పుడు లైనింగ్ని కట్ చేశాను కదా, నేను ఫ్రంట్ నెక్ కట్ చేయడం లేదండి. ఫ్రంట్ నెక్ కొంచెం డిజైన్ పెట్టాలనుకుంటున్నా, అది నేను మరొక వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడైతే జస్ట్ బ్యాక్ నెక్ మాత్రమే కట్ చేసి మీకు చూపిస్తాను చూడండి. బ్యాక్ నెక్ కోసం బ్యాక్ సైడ్ క్లాత్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు సేమ్ మనం ముందుగా మెజర్ చేసుకున్నాం కదా, ఒకటిన్నర ఇంచు అక్కడే మార్కింగ్ వేసుకుని నెక్ పొడవు మాత్రం మీకు ఎంత కావాలో అంత పెట్టుకోండి. నేనైతే ఇక్కడ ఎయిట్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఎయిట్ ఇంచెస్ అనేది చాలా మీడియంగా అందరికీ సరిపోతుంది బ్యాక్ నెక్. సో బ్యాక్లో మీరు ఏ డిజైన్ పెట్టుకుంటున్నారో దాన్ని బట్టి మీరు మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. నేనైతే ఎప్పుడూ కూడా చాలా సింపుల్ నెక్కుల్ని ఇష్టపడతాను. అందుకే నేను బ్యాక్ సైడు ఈ టైప్ ఆఫ్ నెక్ అనేది కట్ చేసుకుంటున్నాను. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా కట్ చేసుకోవాలి. నిజానికి నాకు ఈ నెక్ ఏమంటారో తెలీదు, దీని పేరు తెలీదు, అందుకే మీకు చెప్పట్లేదు. ఇప్పుడు ఈ నెక్ డిజైన్ కూడా ప్రాపర్గా కట్ చేసుకోవాలి. మీరు నెక్ కానీ షేప్ కానీ కట్ చేసేటప్పుడు ఎక్కడ కూడా సిజర్ని లూజ్గా వదలకండి, కొంచెం కట్ అయినా డిజైన్ అంతా పాడైపోతుంది. ఇప్పుడు చూసారా, నెక్ షేప్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు నెక్ కట్ చేసాను కదా, ఇప్పుడు లైనింగ్ cutting అయితే అయిపోయింది. మెయిన్ ఫ్యాబ్రిక్ cutting అయితే మీకు చూపిస్తాను. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది ఫ్రంట్ సైడు ఆల్రెడీ డిజైన్ ఇచ్చేసారు కాబట్టి ఇది ఫ్రంట్ దానికి ఇలా సెట్ చేసాను. నేను ఫ్రంట్ సైడ్ నెక్ కట్ చేయట్లేదు కాబట్టి ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేయకుండా అలానే వదిలేసాను. ఎందుకంటే స్లీవ్స్ కూడా అందులోనే కట్ చేస్తాను, అది కూడా నేను మరొక వీడియోలో షేర్ చేస్తానండి. ఇప్పుడైతే బ్యాక్ సైడ్ పార్ట్ మాత్రమే మెయిన్ పార్ట్ కూడా కట్ చేస్తున్నాను.
ఇప్పుడు మెయిన్ క్లాత్ని కూడా ఇలా ఐరన్ చేసి రెడీగా పెట్టుకున్నాను. నాకైతే డ్రెస్ లెంత్ ఇంత సరిపోతుందని నేను ఈ మెజర్మెంట్ తీసుకున్నాను. మీకు లెంత్ ఇంకొంచెం కావాలనుకుంటే మీరు లైనింగ్ని డబుల్ ఫోల్డ్ చేసేటప్పుడే ఏ సైడ్కి ఫోల్డ్ చేస్తే ఎక్స్ట్రా క్లాత్ వస్తుందనేది చెక్ చేసుకుని ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ని ఇలా ప్రాపర్గా పెట్టేసుకుని దీనికంటే జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా వచ్చేటట్లు మార్కింగ్ అనేది వేసుకోవాలి. చాలామంది కరెక్ట్గా కట్ చేస్తారు, అలా ఎప్పుడు చేయకండి. అలా చేయడం వల్ల కొంతమంది స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ అనేది అటు ఇటు జరుగుతూ మీకు హెచ్చు తగ్గులు వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఇలానే కట్ చేసుకోవాలి. సో ఈ కింది వైపున లైనింగ్ కంటే ఒక ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఏ డ్రెస్కైనా ఇలానే సరిపోతుందండి. లేదు మీకు ఇంకా లెంత్ కావాలంటే పెంచుకోవచ్చు, తగ్గించాలనుకుంటే ఇంకొంచెం తగ్గించుకోవచ్చు. లేదు మాకు కరెక్ట్గా అన్ని డ్రెస్సులానే ఈక్వల్గా ఉండాలి అనుకుంటే ఇలా ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. సో ఇలా ప్రాపర్గా మార్కింగ్ అనేది వేసుకుని ఎక్కడ కూడా ఎక్స్ట్రా క్లాత్ పడకుండా స్మూత్గా ఇలా కట్ చేసేసుకోవాలి. నాకు స్టిచ్చింగ్ అలవాటు కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసి చూపించేస్తున్నాను. మీరు కట్ చేసేటప్పుడు కొంచెం స్లోగా చేసుకోండి. నేను చాలామంది వీడియోస్ చూశాను, మీకు టేప్తో చూపించి ఇలా కట్ చేయండి అని చూపించేస్తున్నారు, కానీ ఎవ్వరు కూడా క్లియర్గా చెప్పరండి. మీరు నెక్ దగ్గర, షోల్డర్ దగ్గర చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. అది కొంచెం మిస్టేక్ అయినా భుజాలు జారిపోతాయి. సో ఫైనల్గా నేనైతే dress cutting అయితే ఇలానే చేస్తానండి. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ స్లీవ్స్, నెక్ రెండు కూడా ఈక్వల్గా ఒకే డిజైన్ వచ్చేలా డిజైన్ చేస్తున్నాను. అందుకే వాటిని నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను అని చెప్పాను. మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీకు మంచి మంచి టిప్స్తో, మంచి ఐడియాస్తో స్టిచ్చింగ్ వీడియోస్ అనేవి చూపిస్తూ ఉంటాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.